Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna kathamrutham. రామకృష్ణుల వారు అంటారు, దేహం ఆత్మ. దేహం పుడుతుంది, మరణిస్తుంది, ఆత్మకు మరణం లేదు. భగవంతుణ్ణి దర్శించి భగవంతుణ్ణి పొందితే ఆ వ్యక్తికి దేహబుద్ధి పూర్తిగా నశిస్తుంది. అప్పుడు దేహం ఆత్మ వేరువేరు అన్న జ్ఞానం కలుగుతుంది. అదేవిధంగా అంటే పోక చెక్కలాగా పండిన పోకలో ఉన్న వక్క పెంకుకు అంటుకోకుండా విడిగా ఉంటుంది. కానీ లేతగా ఉన్నప్పుడు వక్కను పెంకు నుండి వేరు చేయడం కష్టం. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, ఉపాధి అన్న భావం ఉన్నంత వరకు నానా విషయాలను గురించిన ఎరుక ఉంటుంది. పూర్ణ జ్ఞానం కలిగినప్పుడు సమస్తం కూడా ఒకే చైతన్యం అనే భావం కలుగుతుంది. అంతేకాదు, ఆ స్థితిలో చైతన్యం ఒక్కటే ఈ జీవ జగత్తులుగా 24 తత్వాలుగా అయి ఉన్నట్లు దర్శిస్తాడు. అయితే శక్తి వ్యక్తీకరణలో తారతమ్యాలు ఉంటాయి. సమస్తము భగవంతుడే వ్యాపించి ఉన్నప్పటికీ కూడా కొన్ని చోట్ల శక్తి, భగవంతుని యొక్క శక్తి అధికంగా వ్యక్తం అవుతూ ఉంటుంది, కొన్ని చోట్ల తక్కువగా అభివ్యక్తం అవుతుంది. భగవంతుని లీలలు ఎవరి ద్వారా అభివ్యక్తం అవుతాయో వారిలో విశేష శక్తి కనిపిస్తుంది. ఇంకా మనం చూసినట్లయితే భక్తుని హృదయంలో తన లీలలు ప్రదర్శించడానికి భగవంతుడు ఇష్టపడతాడు. అందుకే భక్తుని హృదయంలోనే భగవంతుని యొక్క విశేషమైన శక్తి అభివ్యక్తం అవుతుంది. మహాకార్యాలు నిర్వర్తింపబడే చోట్ల భగవంతుడి విశేష శక్తి వ్యక్తీకరణ ఉంటుంది. ఆద్యాశక్తి పరబ్రహ్మం అభిన్నాలు. యాద్యాశక్తియే జీవ జగత్తులుగా 24 తత్వాలుగా అయి ఉంది. అనులోమం విలోమం. అనులోమం విలోమం అంటే ఏంటి? ఆద్యాశక్తి క్రమక్రమంగా స్థూలమైన జీవజగత్తులుగా తత్వాలుగా అవడం అనులోమం. విలోమం అంటే ఈ స్థూల వ్యక్తీకరణలు మరల ఆద్యాశక్తిలో ఒదిగిపోవడం విలోమం. రాఖాల్ నరేంద్రుడు ఇటువంటి యువకుల కోసం నేను ఎందుకు ఇంతగా ఆరాటపడుతున్నాను?
జగజ్జనని దగ్గరికి వెళ్ళి ఒకసారి ఇదే అడిగాను, అమ్మా నా స్థితి ఇలా అయిందే, ఈ యువకుల కోసం ఎందుకు ఆరాటం చెందుతున్నావని హజరా అడుగుతున్నాడు అని మొరపెట్టుకున్నాను. తరువాత భోలానాథ్తో ఈ విషయం గురించి అడిగాను. అప్పుడు భోలానాథ్ అన్నారు, మహాభారతంలో ఈ ప్రస్తావన ఉంది. సమాధి స్థితిలో ఉన్న వ్యక్తి క్రిందికి దిగొచ్చినప్పుడు దేన్ని ఆధారం చేసుకుంటాడు? సత్వగుణ భక్తుల్ని. మహాభారతంలోని ఈ వివరణ విన్న తర్వాత నాకు ప్రశాంతం కలిగింది. సాధన ప్రాథమిక స్థితిలో ఉన్నప్పుడు నేతి నేతి, ఇది కాదు ఇది కాదని విచారణ చేస్తూ మనస్సును సంపూర్ణంగా భగవంతుని వైపు కేంద్రీకరించాలి. అయితే సిద్ధిని పొందిన తర్వాత ఆ పరిస్థితే వేరు. భగవద్ దర్శనం తర్వాత అనులోమ విలోమం. వెన్న తీయాలంటే మొదట దాన్ని మజ్జిగ నుండి విడగొట్టాలి. వెన్న తీసిన తర్వాత ఈ వెన్న కూడా మజ్జిగకు చెందినదే, వెన్నకు చెందినదే మజ్జిగ అన్న విషయం అవగతం అవుతుంది. అదేవిధంగా భగవంతుడే సమస్తం అయి ఉన్నాడు అని నిశ్చయంగా తెలుసుకుంటాం. అదే అనులోమ విలోమం. అనులోమ విలోమం అంటే ఏదైతే మనం ఇది కాదు ఇది కాదు అనుకున్నామో ఆ సమస్తము కూడా భగవంతుడే అయి ఉన్నాడని తెలుసుకోవడం అన్నమాట. అయితే సమస్తం భగవంతుడైనప్పటికీ కూడా కొన్ని చోట్ల అధిక ప్రకాశం, కొన్ని చోట్ల తక్కువ ప్రకాశం. భగవద్ దర్శనం తర్వాత భగవంతుణ్ణి సర్వాంతర్యామిగా మనం చూసే అవకాశం ఉంది. మనుష్యుల్లో, ఆ మానవుల్లో కూడా సత్వగుణ భక్తులలో, అంటే కామనీకాంచనాసక్తి ఏమాత్రం కూడా లేని వారిలో భగవంతుని శక్తి ప్రకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ సమాధిమగ్నుడైన వ్యక్తి క్రిందకి దిగి వస్తే తన మనస్సును ఎక్కడ నిలుపుతాడు? అందుచేతనే కామనీకాంచన ఆసక్తి లేని సత్వగుణ భక్తుల సాంగత్యం వారికి అవసరమే ఉంటుందన్నమాట. లేనట్లయితే సమాధి స్థితిని పొందిన వారు దేనిని ఆధారం చేసుకొని జీవించగలరు? ఎవరు బ్రహ్మమో ఆయనే ఆద్యాశక్తి. నిష్క్రియుడై ఉన్నప్పుడు ఆయన బ్రహ్మమని లేక పరమపురుషుడని చెప్తాం. సృష్టి స్థితి లయాలు నిర్వర్తిస్తున్నప్పుడు ఆయన్ని శక్తి అంటాం, ప్రకృతి అంటాం. పురుషుడు ప్రకృతి. ఎవరు పురుషుడో ఆయనే ప్రకృతి. ఆనందమయుడు ఆనందమయి. ఎవరికి పురుష జ్ఞానం ఉంటుందో అతనికి స్త్రీ గురించిన ఎరుక ఉంటుంది.
తండ్రి అన్న భావం ఉన్న వ్యక్తికి తల్లి గురించిన భావం కూడా ఉంటుంది. చీకటి గురించిన ఎరుక ఉన్న వ్యక్తికి వెలుతురు గురించిన ఎరుక ఉంటుంది. రాత్రి గురించిన భావం ఉన్నవారికి పగలు గురించిన భావం కూడా ఉంటుంది. సుఖం గురించిన భావం ఉన్నవారికి దుఃఖం గురించిన భావం కూడా ఉంటుంది. అంటే ఈ విధంగా బ్రహ్మము ఆద్యాశక్తి అని మనకి కనిపించినప్పటికీ కూడా ఈ రెండు కూడా ఒక్కటే, వీటిలో ఎటువంటి భేదం లేదు అని చెప్తున్నారు అన్నమాట. రామకృష్ణుల వారు ఇంకా అంటున్నారు, జగన్మాతతో అంటున్నారు అన్నమాట, అమ్మా, జగత్తుకు అమ్మ, ఎవరు జగత్తును సృష్టించిందో, రక్షిస్తుందో, తన పిల్లలను సర్వదా కాపాడుతూ ఉందో, ధర్మార్థ కామమోక్షాల్లో ఎవరు ఏం కోరుకున్నా దాన్ని వారికి అనుగ్రహిస్తుందో ఆ తల్లి. నిజమైన పిల్లవాడు తల్లిని విడిచి ఉండలేడు. అతడి తల్లికి అన్నీ తెలుసు. తినడం, త్రాగడం, తిరగడం ఇవే పిల్లవాడు చేసేవి. మరి దేని గురించి కూడా పిల్లవాడు కలత చెందడు. అంటే ఇక్కడ ఏమని చెప్తున్నారు? మనం జగన్మాత పాదపద్మాలపై ఈ విధంగా శరణు పొందాలి. శరణు పొందినట్లయితే అంతా తల్లే చూసుకుంటుంది, అమ్మే చూసుకుంటుంది అన్నీ కూడా. మన బాధ్యత పూర్తిగా జగన్మాత తీసుకుంటుంది. అయితే ఇక్కడ ఒక పాయింట్ చెప్తున్నారు, నిజమైన పిల్లవాడు తల్లిని విడిచి ఉండలేడు. అంటే ఆ వ్యాకులత మనలో ఉండాలి. నాకు జగన్మాతే కావాలి, అమ్మే కావాలన్న వ్యాకులత ఉన్నట్లయితే మిగిలినవన్నీ కూడా ఏం చేయాలో ఆ తల్లికి తెలుసు, జగన్మాతే చూసుకుంటుంది. మనం చేయాల్సిందంతా కూడా ఆ తల్లిని కోరుకుంటే చాలు, అంతకుమించి ఇంకేం చేయనవసరం లేదు. ఆ తల్లిని కోరుకుంటూ జగన్మాతపై అటువంటి వ్యాకులత ఉన్నట్లయితే, నాకు భగవంతుడే కావాలి అన్న వ్యాకులత ఉన్నట్లయితే మిగిలినవన్నీ కూడా భగవంతుడే చూసుకుంటాడు. అందరికీ నమస్కారం.